హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhoomi trend. ఈరోజు నేను అల్లం నాటబోతున్నా అండి. మరి అల్లం నాటేటప్పుడు మనం వాటిని ఎలా నాటాలి, నాటేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది మనం ఇప్పుడు చూద్దాం. ముందుగా ఏదైనా ఒక కుంపటిలాగా తీసుకోవాలండి, లేదంటే డబ్బా కానీ ఇలాంటి వాటికి మన ఇంట్లో మిగిలిపోయిన వేస్ట్ డబ్బాలు చాలా బాగా పనికి వస్తాయండి. చిన్న చిన్న దాంట్లకి వాటిని యూస్ చేసుకోవచ్చు అనమాట. ప్రజెంట్ అయితే నా దగ్గర ఉన్న ఒక వేస్ట్ డబ్బాని తీసుకొని దానికి అడుగు వైపు ఒక టూ హోల్స్ పెట్టేశాను అనమాట. ఎందుకు హోల్స్ పెడతామనేది మనందరికీ తెలుసు. ఇందులో వాటర్ స్టోర్ ఉండకోకుండా ఎప్పటి వాటర్ అప్పుడు కిందికి దిగిపోయేలాగా మనం వీటికి హోల్స్ అనేది పెడతామన్నమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి మనం అల్లం నాటేటప్పుడు ఎప్పుడు కూడా లూజ్ మట్టిని తీసుకోవాలండి. మన దగ్గర ఒకవేళ లూజ్ మట్టి లేకపోతే మన దగ్గర ఉన్న మట్టిలోకే ఇసుక కలిపేస్తే దాన్ని ఆ మిక్సర్ని బాగా కలిపేసుకొని అందులో మనం అల్లం నాటుకుంటే మంచిగా వస్తుందన్నమాట. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే అల్లంకి పైన వైపు అంతా మట్టి లూజ్గా ఉండాలి. ఒకవేళ గట్టిగా ఉందనుకోండి అల్లం ఊరలేదన్నమాట, లోపల అల్లం అనేది ఊరదు, ఎక్కడికక్కడ అది బిగుసుకొని పోయిస్తుంది. సో అలా బిగుసుకుపోకుండా అల్లం బాగా ఊరాలి అంటే మనకి మట్టి లూజ్గా ఉండాలి. సో అందుకోసమని నా దగ్గర ఎర్ర మట్టి ఉన్నింది, అందులోకి కొద్దిగా ఇసుక అనేది మిక్స్ చేస్తానన్నమాట. ఈ ఇసుక ప్లస్ ఎర్రమట్టి రెండు మిక్స్ చేసి ఇలా చేసేసాను. ఇప్పుడు వీటికి చిన్న చిన్న గుంతల్లాగా చేసేసి ఇందులో మనం అల్లం నాటేసుకుందాము. ఈ అల్లం నాటుకోవాలి అంటే ఎలాంటి ఎరువులు అవసరం లేదండి. మెయిన్ అల్లం బాగా రావాలి అంటే మట్టి లూజ్గా ఉండాలి, అలాగే వాటర్ బాగా వేస్తూ ఉండాలి. అంటే మట్టి ఆరిపోకోకుండా గట్టిగా అవ్వకుండా వాటర్ వేస్తూ ఉండాలన్నమాట. ఇంకొకటి ఏంటంటే మనం తీసుకునే మట్టిలోనే అల్లం ఊరేదాన్ని బట్టి ఉంటుందండి. ఎందుకు అలా అంటే మనం లూజ్ మట్టి తీసుకున్నాం అనుకోండి అల్లం బాగా తొందరగా ఊరుతుందన్నమాట. సో అందుకోసమనే నా దగ్గర ఉన్న ఎర్ర మట్టిలోకి నేను ఇలా ఇసుక కలిపాను. ఇసుక కలపడం వల్ల మట్టి కొంచెం లూజ్ అవుతుంది. అలాగే మట్టిలో వాటర్ వేసి ఆ వాటర్ ఆరిపోయిన తర్వాత మట్టి బిగుసుకుపోకుండా పొడి పొడిగా అలాగే ఉంటుందన్నమాట. అందుకే నేను ఇందులోకి ఇసుక మిక్స్ చేశానండి. మీరు కూడా ఒకవేళ మీకు కరెక్ట్గా మట్టి లూజ్ మట్టి దొరకకపోతే ఇసుక మిక్స్ చేసుకోవచ్చు. ఇలా మీ దగ్గర ఉన్న మట్టిలోకి ఇసుక మిక్స్ చేసి అందులో ఇవి నాటేసుకుంటే తొందరగా ఊరుతుంది, అల్లం తొందరగా నాటుకుంటుంది. అలాగే నాటడం అయితే ఈజీ ఏం కాదండి, ఎందుకంటే దానికి తగ్గట్టుగా మట్టి ఉంటేనే అది ఊరుతుందన్నమాట అల్లం అనేది. లేకపోతే అల్లం నాటుకోదు, ఊరదు కూడా. ఇక నెక్స్ట్ మెయిన్ థింగ్ ఏంటంటే అల్లం నాటేటప్పుడు చాలామందికి ఒక డౌట్ ఉందండి, మనం ఎలాంటి అల్లం నాటితే నాటుకుంటుంది అనే డౌట్ అందరిలోనే వస్తుంది. ఫస్ట్ టైం నేను అల్లం నాటినప్పుడు నాలో కూడా డౌట్ ఉండిందనమాట. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, అల్లం నార్మల్గా మొలకలు వచ్చినప్పుడు నాటితే తొందరగా నాటుకుంటుంది, పైన కొమ్మలు కూడా పెరుగుతాయండి. అంటే అల్లం చెట్టు కూడా వస్తుందన్నమాట. మనం ఒకవేళ నార్మల్గా మొలకలు రాని అల్లం నాటామనుకోండి, అది కొద్దిగా టైం తీసుకుంటుంది. అది కొంచెం ఊరి దానికి కొంచెం మొలకలు వచ్చి సపరేట్గా లోపల వైపు కొమ్మలు వచ్చేంత వరకు కూడా మనం వెయిట్ చేయాలన్నమాట. అంటే టైం ఎక్కువ తీసుకుంటుంది. ఒకప్పుడు పాతకాలంలో అల్లాన్ని ఇలానే స్టోర్ చేసుకునే వాళ్ళంటండి. అప్పట్లో ఫ్రిడ్జ్లో అవేవి ఉండేవి కాదు కదా. సో అల్లం చెడిపోకోకుండా ఇలా మట్టిలో నాటుకునే వాళ్ళంట. అప్పుడు ఆ అల్లం అనేది ఊరి ఇలా కొమ్మలుగా ఇంకా ఎక్కువగా ఊరి అల్లం అనేది ఎక్కువగా పెరిగేదన్నమాట. సో అలా పండించుకునే వాళ్ళు. మరి చూసారు కదా ఇవాల్టి వీడియో, అల్లం ఎలా నాటాలో మీరు కూడా ట్రై చేయండి. మరి ఈ వీడియో అయితే ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thank.